పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. స్టీల్ ప్లాంట్ మొత్తం క్లోజ్ చేస్తారా? విశాఖ ఉక్కు కర్మాగారంపై కక్ష. ఆర్సెలార్ మిట్టల్ పరిశ్రమ వస్తే అలా. బాబు పవన్ మౌనం ఎందుకను? ఎప్పుడైనా ఎక్కడైనా కొత్త పరిశ్రమ, ఫ్యాక్టరీ ఏర్పాటవుతుంటే ఉద్యోగాలు, పెట్టుబడులు వచ్చి ఆ ప్రాంత ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుందంటూ ఎవరైనా స్వాగతిస్తారు. కానీ అనకాపల్లి జిల్లా నక్కపల్లికి రాబోయే ఆర్సెలార్ మిట్టల్ మాత్రం అద్విరుద్ధమైనదనే చెప్పాలి. తూర్పు తీరాన ఉన్న ఏకైక విశాఖ ఉక్కును బలి కోరుతుంది. ఈ మిట్టల్కు బైలదిల్లా నుంచే గనులు రావాలి. విశాఖ స్టీల్కు అందుకే రా మెటీరియల్ను ఆపేశారన్నది తేలిపోయింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ 160 కోట్లు ఖర్చు చేసి ఏలేరు రిజర్వాయర్ నుంచి కాలువ తవ్వి నీటిని పొందుతుంది. అనకాపల్లి జిల్లాలో ఏర్పాటు చేస్తామని చెప్తున్న ఆర్సెలార్ మిట్టల్కు ఈ నీటిని వాడేందుకు స్కెచ్ను మోడీ సిద్ధం చేసినట్లు సమాచారం. విశాఖ స్టీల్ ప్లాంట్లో 4 నెలలుగా 12,000 మంది పర్మనెంట్ ఉద్యోగాలకు జీతాలు లేకపోవడంతో వారి కుటుంబాలు అవస్థపడుతున్నాయి. వారి బాధలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పట్టడం లేదు. పైగా ఏర్పాటే కానీ మిట్టల్ కంపెనీలో ప్రతి కార్మికునికి ప్రతి నెల 5,000 చొప్పున కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ఫైల్ సిద్ధమైపోయింది. ఇలా విశాఖ స్టీల్ ప్లాంట్పై అతిపెద్ద కుట్ర వ్యూహానికి కేంద్రం తెగబడితే రాష్ట్రంలో టీడీపీ కూటమి పార్టీలు మోదీకి జీ హుజూర్ అంటూ మిట్టల్కు ఉడిగం చేయడానికి సిద్ధమయ్యాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గడిచిన 6 నెలల్లో ఎప్పుడు ఢిల్లీ వెళ్లినా అక్కడే మీడియా ఎదుట విశాఖ స్టీల్ ప్లాంట్పై చర్చించామని ఒక్క మాటైనా చెప్పేవారు. ఈసారి పర్యటనలో ఒక్క మాటే వినబడలేదు. అంతా మిట్టల్ భజనే కనిపిస్తుంది, వినిపిస్తుంది. విశాఖ ఉక్కుపై కుట్రలు చూస్తుంటే తొలుత స్టీల్ ప్లాంట్ వాటాలను ఫోస్కోకు ఇవ్వజూపారు. ఆదాని గంగవరం పోర్టును అడ్డం పెట్టుకుని ఉక్కు పరిశ్రమ ఇబ్బందులు పెట్టారు. తర్వాత జిందాల్కు తెచ్చి ఒక ఫర్నేస్ను అప్పగించి స్టీల్ ప్లాంట్ను కట్టబెట్టాలని చూశారు. ఇలా విశాఖ ఉక్కును అష్టదిగ్బంధం చేసి ఊపిరి తీసేయాలని పాలకులు కుట్రలు చేస్తూనే ఉన్నారు. తాను ప్రశ్నించడానికే పార్టీని పెట్టానని పదే పదే చెప్పుకున్న జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మిట్టల్కు మైన్స్ ఇచ్చినప్పుడు వైజాగ్ స్టీల్ గురించి ప్రశ్నించలేరా? రా మెటీరియల్ ఇవ్వకుండా ఉక్కును ఎండగట్టేసి మిట్టల్కి ఎలా ఇస్తారని అడగలేదెందుకు అంటూ విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంత కార్మిక కర్షక ప్రజానికమంతా కూటమిపై ఆగ్రహంతో ఉంది. విశాఖ ఎంపీ భరత్ను 5 లక్షల మెజార్టీతో, స్టీల్ ప్లాంట్ పరిధిలోని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ను లక్షకు పైగా మెజార్టీతో గెలిపించినా వీరికేం పట్టడం లేదు. మిట్టల్ స్టీల్ ప్లాంట్కు అవసరమైన ఇనుప ఖనిజాన్ని ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల గనుల నుంచి సరఫరా చేసేందుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో కేంద్ర, మన రాష్ట్ర పాలకులు చర్చలు జరుపుతున్నారు. ఈ పరిశ్రమ ఉక్కు ఉత్పత్తుల ఎగుమతుల కోసం సముద్ర తీరంలో ఒక ఓడరేవును కూడా నిర్మిస్తారంటూ ఊదరగొడుతున్నారు. 70,000 కోట్లతో ఆర్సెలార్ మిట్టల్ రానుందని, 20,000 ఉద్యోగాలు లభిస్తాయని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబే ప్రచారకర్తగా మారారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.